మాకు మా దామోదర్ మామ అండ్ మా కాశీరాములు బాబాయ్ అని ఉండే ఇద్దరు. సో వాళ్ళు మాకు గైడెన్స్ డెఫినెట్లీ ఉండాలి. నీ వల్ల కాదు, నువ్వు చెయ్యలేవు, ఈసారి కూడా ఓ ఇట్లాంటి మాటలు చాలాసార్లు విన్నా అనేవాళ్ళు ఉంటారు. అడ్డంకులు సృష్టించిన వాళ్లకు కృతజ్ఞతలు అని చెప్పండి. ఎందుకంటే ప్రయత్నం చేస్తే డెఫినెట్లీ కానిస్టేబుల్ కావాలంటే కావాలంటే ఎత్తు లా ఉండాలి, పొడుగు ఉండాలి అనేది ఏం లేదు. కొద్దిగా పొద్దున్నే లేచి ప్రధానంగా పోలీస్ కానిస్టేబుల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎలా అనుకుంటారంటే, సో ఏదో ఒక జాబు కొడితే బాగుంటుంది, అది ఎస్ఎస్పి లేకపోతే ఏఆర్ఓ, మంచిగా కొద్దిగా ఎస్పీఎఫ్ లాంటి ఉద్యోగాలు కూడా వస్తే బాగుంటుంది అనేది కావచ్చు భావం. మీరు సివిల్ కానిస్టేబుల్కే ప్రియారిటీ ఇవ్వండి. ఎందుకంటే సివిల్ కానిస్టేబుల్స్ అనేక ఆపర్చునిటీస్ ఉంటాయి. సివిల్ కానిస్టేబుల్స్ వేరే వింగ్స్ పోవడానికి అవకాశం ఉంటుంది. సరే, అక్కడి నుంచి వాటి నుంచి ఉన్నప్పటికి కూడా కొద్దిగా ఇది ఆ ఇండివిజువల్ వర్క్ ఉంటుంది కాబట్టి మానసికంగా ఆ బాడీ ప్రెజర్స్ అనేవి డ్యూటీలో కనిపించవు. సో అందుకనే కొంత ఏఆర్ కానిస్టేబుల్, టీఎస్ఎస్పి లాంటివి లేకపోతే ఎస్పీఎఫ్ లాంటి వాటితో, సిపిఎల్ అంబార్పేట లాంటి ఉద్యోగాలతో పోల్చినప్పుడు సివిల్ కానిస్టేబుల్ ప్రజలకు దగ్గరగా ఉండి దగ్గరగా సర్వీస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో డెఫినెట్లీ మీరు ఎంచుకునేటప్పుడు మాత్రం సివిల్ కానిస్టేబుల్నే ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చే అవకాశం చూడండి. తర్వాత ఏఆర్ కానిస్టేబుల్ లాంటివి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇక ప్రధానంగా చాలామంది ఆస్పిరెంట్స్ ఏమనుకుంటారంటే, అరే ఇది ఇబ్బంది ఏమో, మేము చదవలేమేమో, ఇంత మనం కాదు, మనం ఎంతసేపు ఉన్నా గ్రౌండ్లో పరిగెత్తి కొంత స్కోర్ చేయగలిగితే ఏదో ఒక ఉద్యోగాన్ని కైవసం చేసుకోవచ్చు అని అనుకుంటారు. సో ప్రస్తుత స్థితిలో ఏ ఉద్యోగమైనా కావచ్చు, మీరు మీ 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 హార్డ్ వర్క్ మీదనే డిపెండ్ అయ్యి ఉంటుంది సక్సెస్, రాబోయేటటువంటి సక్సెస్. ఎందుకు ఈ మాట అంటున్నంటే, రకరకాల ఉద్యోగాలని రకరకాల పరిస్థితుల్లో ప్రదర్శించినప్పుడు నాకున్నటువంటి రెండు వేల ఏడు నుంచి నేను రెండు వేల ఆరులో నేను పోలీస్ కానిస్టేబుల్గా కూడా చేసిన, చాలామందికి తెలియదు. సో రెండు వేల ఆరు నుంచి పోలీస్ కానిస్టేబుల్ ఉన్నప్పుడు ఇప్పటికీ దగ్గర దగ్గర పద ఎంత ఫిఫ్టీన్ ఇయర్స్ ఏమో అవుతుంది. సో ఈ తరుణంలో అనేక బ్యాచ్లు వచ్చినప్పుడు కూడా కొత్త పిల్లలకు మాకున్నటువంటి బంధువు గణానికి కావచ్చు, మాకున్నటువంటి స్నేహగణం కావచ్చు, సో రకరకాల వాళ్ళకి నేను సలహాలు ఇచ్చేటప్పుడు నేను చెప్పినటువంటి ప్రధానమైనటువంటి విషయం, మీరు చదివేటప్పుడే గట్టిగా సిలబస్ పేపర్ని దగ్గర పెట్టుకొని చదివితే డెఫినెట్లీ మీకు సక్సెస్ వస్తుంది అని చెప్పడం జరిగింది. ఇక నాకు నా తర్వాత చాలా వరకు మా అన్నయ్యలు కానీ మా తమ్ముళ్ళు కానీ అందరూ, అంటే నా తర్వాత అయినట్టు నేను రెండు వేల ఆరులో నేను అప్పటికి ఎయిటీన్ ఇయర్స్ నిండి నేను కానిస్టేబుల్కి వచ్చినటువంటి సందర్భం కనిపిస్తూ ఉండేది. వాళ్ళు బాగుంటుండే, పోలీసులు లెక్క హైట్ పర్సనాలిటీ ఉంటుండే. సో కాబట్టి అంటే వాళ్ళు కాలేరు ఇప్పటికీ. సో మీరు కానిస్టేబుల్ కావాలంటే ఎత్తు లా ఉండాలి, పొడుగు ఉండాలి అనేది ఏం లేదు. కొద్దిగా పొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని గ్రౌండ్కు వెళ్ళి పరిగెత్తి కొంత మీరు హార్డ్ వర్క్ చేసి ప్రయత్నం చేస్తే డెఫినెట్లీ కానిస్టేబుల్ కావడానికి అవకాశం ఉంటుంది. దానిలో కూడా సివిల్ కానిస్టేబుల్ లాంటివి కైవసం చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం మీకు కొంత చదవాల్సినటువంటి అవసరం. ఇంకొకటి ఆస్పిరెంట్స్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లోపం ఏంటంటే, ఇవాళ చేద్దాం అనుకున్న పని రేపు చేద్దాం అనుకుంటారు, రేపు చేద్దాం అనుకుంటే ఎల్లుండి, ఇలా వాయిదాలు వేసే అవకాశం ఉంటుంది. ఇక మళ్ళీ మనం పొద్దున్నే గ్రౌండ్కు పరిగెత్తి రావడం వల్ల అలసట రావడం, మనిషిలో కొద్దిగా ఆ ఉత్సాహం నిరుత్సాహం కూడా మొదలవుతున్నట్టుగా అనిపిస్తుంది. అయినా కూడా మీరు కంపల్సరీ ప్రయత్నం చేసే ప్ర ముందడుగు వేయండి, ప్రయత్నం కోసం ముందడుగు వేయండి, మీకు ఆ సక్సెస్ రావడానికి అవకాశం ఉంది. అంటే కొద్దిగా గ్రౌండ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ నిద్ర పోయి రెస్ట్ తీసుకొని అయినా మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ గంటని పునర పునరావృతం పునరుత్తేజం అయ్యే విధంగా చూసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇంకొకటి, ఇంటికాడ పండుగ ఉంది, ఇంటికాడ పబ్బం ఉంది, లేకపోతే ఇంటికాడ ఇంకోటి ఉంది, మా తాతది దినం ఉంది, మా అమ్మమ్మది దినం ఉంది, ఇట్లాంటివి కాకుండా ఒక లక్ష్యం కోసం మీరు వచ్చినప్పుడు దానికి టైఅప్ అయిపోయి ఇళ్ళకు పోయేది ఉంది, లేదా పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఇలాంటి వాటిని కొద్దిగా అవాయిడ్ చేయండి. ఆ సక్సెస్ వచ్చినాక అందరు మీకు దగ్గరికి వచ్చేస్తారు. వన్స్ మీరు సక్సెస్ అయ్యారు అనుకోండి, ఒక ఎంప్లాయీగా మీకున్న సర్కిల్లో మనం ఏదో మోటివేటెడ్ పర్సన్ కావాలంటే ఈ దేశానికి ప్రధానమంత్రి లేకపోతే రాష్ట్రపతి అయితేనే మోటివేటెడ్ కాదు. మీకున్నటువంటి ఆ సామాజిక బంధుగణం, సామాజిక స్నేహగణం, సామాజిక ఉన్నటువంటి విషయాలు ఇరుగు పొరుగు ఎవరైతున్నారో వాళ్ళల్లో మీరు గుర్తింపబడ్డటువంటి వ్యక్తిగా మీరు నిలవగలిగితే డెఫినెట్లీ మీరు ఒక అద్భుతమైనటువంటి మోటివేటెడ్ పర్సన్గా చెప్పుకోవచ్చు. సో కాబట్టి మీరు మరొక నలుగురికి మార్గదర్శకత్వం వహించేటటువంటి పరిస్థితుల్లో కొంత ఇబ్బందులు అనేవి కొన్ని త్యజించాల్సినటువంటి సందర్భం అయితే వస్తుంది. సో అది పండగ కావచ్చు, పబ్బం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇంకా కొంత స్నేహితులతో వెళ్ళినప్పుడు కొంత డ్రింక్ చేసే అలవాటు ఉంటుంది. ఎవరైతే పోలీస్ కానిస్టేబుల్స్ వైపు వచ్చే వాళ్ళు ఉన్నారో మీరు కానిస్టేబుల్ అయినాక తాగకండి, తర్వాత తాగు తాగొచ్చు, తినొచ్చు, తర్వాత విషయం. ఎందుకంటే అవి బాడీలో ఫ్యాట్స్ని పెంచడం వల్ల మీకు కొంత రన్నింగ్లో అలసట రావడం, ఆయాసం రావడం లాంటివి. సో మీరు ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు ప్రిపేర్ అవుతామని అనుకుంటున్నారో ఆ టైంలోనే ఈ చెడు కొంత వ్యసనాలు ఏవైతున్నాయో, ఈ తిరగడం కానీ లేకపోతే ఇంకా కొంత ఈ తాగడం లాంటివి ఉన్నాయి కదా, సో వీటిని కొంత దూరం పెట్టండి. ఎందుకంటే మీకు స్టామినా పటుత్వం అనేది కాళ్ళలో కానీ చేతుల్లో కానీ ఒక బలమైనటువంటి వాళ్ళుగా ఉండాలి. కాబట్టి మీరు కొంత వాటిని ఇంకా విలాసాలను కూడా కొంత త్యజించాలి, పండగ లాంటివి అని చెప్పినాం. ఇంకొకటి, కొంతమంది సమాజంలో ఉంటారు, వాళ్ళు వాళ్ళు నా ఉద్దేశంలో అయితే నేను పాజిటివ్ మెథడ్లో తీసుకుంటే నేను ఒక మాట చెప్తాను మీ అందరికి కూడా వాళ్ళ గురించి. నాకు అడ్డంకులు సృష్టించిన వాళ్లకు కృతజ్ఞతలు అని చెప్పండి. ఎందుకంటే మీకు అడ్డంకులు సృష్టించినందుకు కాదు ఆ కృతజ్ఞతలు, ఆ ధన్యవాదాలు, మిమ్మల్ని మరింతగా మెరుగుపడడానికి వాళ్ళు తయారు చేస్తున్నందుకు, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునే స్థాయికి తీసుకొస్తున్నందుకు, మిమ్మల్ని మీరు ఒక యువ కెరటం మాదిరిగా తయారు చేస్తున్నందుకు. సో వా వాళ్ళు డెఫినెట్లీ ఉండాలి. నీ వల్ల కాదు, నువ్వు చెయ్యలేవు, ఈసారి కూడా వాళ్ళు ఇట్లాంటి మాటలు చాలాసార్లు విన్నా అనేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళని మీరు వాటిని ఒక పాజిటివ్ దృక్కోణంలో తీసుకొని ఆ పాజిటివ్ పర్సెప్షన్లో ఆలోచించి ముందుకెళ్ళండి. సక్సెస్ అనేది మీ ఇంటి ముందుకు, గుమ్మం ముందుకు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఓకేనా? సో మీరు దానికాడికి పోవడం కాదు, విజయం అందుకనే అంటాడు విజయ శ్రమని ఆయుధమైతే విజయం దాని బానిస అవుతుంది. Let's keep watching DO OR DIE channel. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో కలుద్దాం. Thank you, thank you so much, all the best. మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ.